హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా వారితో కలిసి నేను కూడా స్కూల్ పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళుతున్నానండి. నిజం చెప్పనా, అసలు కారణం అది కాదులేండి. మొన్న బొమ్మల్ని చూశాం కదా, ఆ రోజు వాటిని తీసుకోలేకపోయాను ఫ్రెండ్స్. కానీ ఆ రోజు నుంచి అయ్యో మంచి మంచి బొమ్మలు మిస్ అయిపోయాయి అని మనసులో అదే ఫీలింగ్ ఉండిపోయిందండి. ఈ రోజు ఎలాగైనా సరే మా వారిని ఒప్పించి బొమ్మలు తీసుకోవడానికైతే వచ్చేసామండి. ఇవి మా వారి స్కూల్ దగ్గరలోనే ఉంటాయి, అందుకే ఈ బొమ్మలు తీసుకుని వెళుతూ వెళుతూ పిల్లలనైతే ఎక్కించుకెళ్ళాలండి. మొన్న వచ్చినప్పటికంటే కూడా ఈ రోజు ఇంకా ఎక్కువ బొమ్మలే ఉన్నాయండి. అదే కాకుండా మొన్న ఉన్నవి ఈ రోజు లేవు, కొత్త రకాలు కొత్త మోడల్స్ అయితే యాడ్ అయ్యాయి. ఈసారి ఎక్కువగా పిల్లల బొమ్మలు, ఫ్లవర్ వైజులు, అలాగే రకరకాల డబ్బులు ముంతలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇవి చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. అలాగే ఫ్లవర్ వైజులు ఇంకా ఇతర రకాల బొమ్మలు కూడా ఎక్కువగా రాగి కలర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. నిజానికి ఇక్కడ చాలా రకాల బొమ్మలు ఉన్నాయి, కానీ ఎందుకనో వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కృష్ణుడి విగ్రహాలనే ఎక్కువగా కొనుక్కెళ్తున్నారండి. నేను ఇక్కడికి రాకముందు వచ్చిన తర్వాత కూడా తీసుకోవాలనుకున్నవి ఏనుగు బొమ్మలేనండి. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో కొండపల్లి కొయ్య బొమ్మలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మట్టి బొమ్మలే లేవు. వీటిని ఏనుగు బొమ్మలు తీసుకువెళ్ళాలని మొన్న వచ్చినప్పుడే అనుకున్నాను, కానీ ఆ రోజు కుదరలేదు కదా. ఈ రోజైతే మాత్రం ఖచ్చితంగా అవే తీసుకుని వెళ్తానండి. మొన్న మేము వచ్చినప్పుడు ఉన్నతను ఈ రోజు లేడు, ఇప్పుడు ఉన్నది వాళ్ళ నాన్నగారంట. ఈయన చూడండి, అసలు నాకైతే ఈయన చూడగానే ఎవరు గుర్తొచ్చారో తెలుసా? మీకు కూడా గుర్తొచ్చే ఉంటారులేండి. హీరో ప్రభాస్ది ఛత్రపతి సినిమా ఉంది కదా, దానిలో విలన్ అచ్చం ఇలానే ఉంటాడు. ఈయన చూడగానే నాకైతే ఆయనే గుర్తొచ్చాడు ఫ్రెండ్స్. మీకు కూడానా? అయితే కామెంట్ చేయండి. ఇక మేము అక్కడి నుంచి అయితే ఆ బొమ్మల్ని తీసుకొని స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే స్కూల్ పిల్లల్ని పికప్ చేసుకోవాలి కదా. ఇక్కడ కొంచెం వర్షం పడిందండి, చిన్న జల్లు పడింది, అందుకే గ్రౌండ్ అంతా కూడా కొంచెం తడిసి ఉంది. మా వారేమో పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, ఇలా పేపర్ ప్యాకింగ్ చేశారండి. ఎందుకంటే జర్నీలో అవి పగిలిపోకుండా జాగ్రత్తగా ఉండటం కోసం. ఇదిగోనండి, పిల్లలైతే ఒక్కొక్కరిగా వచ్చి ఆటో ఎక్కుతున్నారు. ఈ పాప ఎవరో తెలుసా? మా అక్క మనవరాలండి. అంటే నాకు కూడా మనవరాలే అవుతుంది తెలుసా. తన పేరు శరణ్య. ఇంట్లో మాత్రం పులి, బయటికి వస్తే మాత్రం పిల్లి పిల్లేనండి బాబు. నేను మాట్లాడమని, నీకు మాటలు రావా అని ఎంత అడిగినా కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు తెలుసా. మిగిలిన పిల్లలు మాత్రం నేను ఒకటి అడిగితే రెండు చెప్తున్నారు. నేను అడక్కముందే అన్నిటికీ సమాధానాలు చెప్తున్నారండి. కొంతమంది పిల్లలేమో ఇలా, మరి కొంతమంది పిల్లలేమో అలా. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అయితే మాత్రం షైగా ఫీల్ అయ్యేవాళ్ళు, సిగ్గుపడేవాళ్ళు చాలా తక్కువని చెప్పొచ్చండి.
ఒక వంద మంది పిల్లల్లో ఒకళ్ళిద్దరు మాత్రమే అలా మొహమాటస్తులుగా ఉంటున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా కంత్రీగాళ్లేనండి. ఈ సెయింట్ ఆన్ స్కూల్లో స్టేట్ సిలబస్, సిబిఎస్ఈ రెండు రకాల సిలబస్లు ఉంటాయండి. కంప్లీట్గా స్కూల్ మొత్తం వదిలిపెట్టడంతో టీచర్లు, పిల్లలు, ఆయాలు అందరూ ఆటోల్లో వచ్చేవాళ్ళు ఆటోలకి, బస్సుల్లో వెళ్ళేవాళ్ళు బస్సులకి, ఎక్కడ పిల్లలు అక్కడ డిస్పర్స్ అయిపోతున్నారు చూసారా? ఇలా పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళే ఆటో డ్రైవర్లు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఇద్దరి పిల్లల్ని తీసుకొని ఊరికి వెళ్ళాలంటేనే వాళ్ళతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. వాళ్ళు అటు ఇటు పోకుండా, రోడ్డు మీదకు వెళ్లకుండా, వాహనాలు ఏవి రాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. మరి పది మంది పిల్లలు ఆటోలో ఉన్నప్పుడు వీళ్ళల్లో వీళ్ళ గొడవలు, తగువులు వస్తుంటాయి, కొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరి మధ్య తగువులు రాకుండా, కొట్టుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆ డ్రైవర్ మీదే ఉంటుందండి. లేదంటే ఆటోలో వచ్చిన చిన్న చిన్న తగువులు పిల్లలు ఇంటికి తీసుకెళ్లి పేరెంట్స్కి చెప్పటం, పేరెంట్స్ మధ్య పేరెంట్స్ మధ్య గొడవలు రావటం జరుగుతూ ఉంటాయి. అందుకనే పిల్లల్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా ఆటో డ్రైవర్దే కదా. నేను వీడియో తీస్తున్నానని మా పిల్లలు చూసారా ఎలా నవ్వుతున్నారో? వీడైతే నన్ను తీయత్తా, నన్ను తీ, నన్ను తీసి వీడియో పెట్టు అంటూ ఎలా స్టైల్గా పోజిస్తున్నాడో చూడండి. సరే, ఈ పిల్లలందరితో నవ్వుకుంటూ సరదాగా సాగిన మా జర్నీ పిల్లలందరినీ వాళ్ళ ఇళ్ళ దగ్గర డ్రాప్ చేసేసి ఇక మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇదిగో ఫ్రెండ్స్, మేము తెచ్చిన బొమ్మల్ని నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అన్ని బొమ్మల మధ్యలో చూసిన దానికంటే కూడా ఇంటికి తీసుకువచ్చిన తర్వాత అయితే చాలా బాగున్నాయండి. ముఖ్యంగా ఈ ఏనుగు బొమ్మలకు వేసిన కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏనుగు పైన గోల్డ్ కలర్ కోటింగ్ వేసి రాణి కలర్ పద్మం లాంటి ఫ్లవర్ వేశారండి. అలాగే అన్ని మెయిన్ కలర్స్ వేయటం వలన మంచి లుక్ అయితే వచ్చింది friends. Green colour, red colour, golden colour, నీలం కలర్, అన్ని మంచి మంచి కలర్లు అయితే వేశారండి. ఆ మీకు విషయం చెప్పడం మర్చిపోయానండు. ఈ బొమ్మలు ఎంత బాగున్నాయి కదా. మీరు ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు పొరపాటును కూడా వీటిని కడగటం లేదా తడి క్లాత్తో తుడవటం అలాంటివి చేయకూడదండి. జస్ట్ పొడి క్లాత్తో మాత్రమే తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తెలియకపోతే ఇవన్నీ కలర్ పోయి వెంటనే పాడైపోతాయండి. షోకేస్ పైన ఈ బొమ్మల్ని పెడుతుంది మా వారండి. ఎందుకంటే ఆ షోకేస్ నాకు అందదు కాబట్టి ఆయనైతే ఆ బొమ్మల్ని అక్కడ పెడుతున్నాడు. ఇటువంటి పనులకి మగవాళ్ళు చాలా బాగా ఉపయోగపడతారు కదండి. బొమ్మల్ని ముందు కొంచెం దూరం దూరంగా పెట్టి తర్వాత వాటిని కొంచెం దగ్గరగా జరిపి మధ్యలో మా అత్తయ్య మామయ్యది ఫోటో పెడితే ఆ రెండు ఏనుగులు వాళ్ళ అమ్మా నాన్నల్ని ఆశీర్వదిస్తున్నట్లే ఉందంటండి. ఇలా పెట్టిన తర్వాత చూస్తే చాలా బాగుందనిపించింది ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.